పిస్తా, వాల్నట్, దాదాపు మనం వినని వెరైటీస్ అన్నీ మనం ఆ పార్ట్ 3లో చూసుకుందాం. వర్షానికి ఇట్లా అయిపోయింది ఇది.
ఓకే. హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome to Shakthivirat vlogs. ఈరోజు అయితే వీడియోలో మాత్రం టోటల్గా మా ఫామ్ ఎలా పెట్టాము, ఫామ్కి ఎంత ఖర్చు అయింది, ఈ గుంతలు తీయడము, టోటల్గా ఫస్ట్ నుంచి ఎండ్ దాకా ఏమేం జరిగిందో టోటల్గా షార్ట్ అండ్ సింపుల్గా పెడతాను. సో స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదైతే మేము జేసీబీ తోటి గుంతలు తీస్తున్నామండి. అయితే ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ అయింది, ఆ మిస్టేక్ మీకు చెప్తాను. ఈ జేసీబీతోని గుంతలు తీయడం వల్ల చాలా ప్రాబ్లం అండి. మట్టిని చాలా వరకు సైడ్లకు వెడల్పు అయిపోతుంది. మీరు మళ్ళీ మీకు ఎప్పుడైనా ఇలా తోట పెట్టాలనుకున్నా అదేదైనా సరే జేసీబీతో తీయడం కంటే ఈ గుంతలు తీయడానికి సపరేట్గా కొందరు ఉంటారండి. వాళ్ళు అంటే చాలా ఎక్స్పీరియన్స్గా ఉంటారు, అంటే చెట్లు ఎంత పెడితే ఎంత సరిపోతుంది అని. వాళ్ళైతే ఆ చెట్టు మట్టుకే ఆ గుంట తీస్తారు. అలాంటి వాళ్ళైతే బెటర్ అని నా ఒపీనియన్. మేము చెట్టు పెట్టేటప్పుడు చాలా అయిందండి, ఇలా సైడ్లకు మట్టి తీయడానికి చాలా టైం వేస్ట్ అయింది. సో ఆ మిస్టేక్ మీరు చేయకుండా ఉండకూడదని చెప్పి చెప్తున్నాను. మా బాబు బర్త్డే రోజు అయితే కొన్ని చెట్లు అయితే పెట్టాము. సో మళ్ళీ చెట్లు ఈ పెట్టడానికి మాత్రం చాలా టైం పట్టిందండి, ఒక 3 డేస్ పట్టింది. దాదాపు ఒక 150 చెట్లు అండి, 40 రకాలు. ఇంకా చాలా వచ్చేవి ఉన్నాయి, కానీ అవి నెక్స్ట్ పార్ట్ 3లో పెడతాను వచ్చాక. ఈ గుంతలు తవ్వడానికైతే 3 డేస్ ఒక ఇద్దరు ఇద్దరు నలుగురు ఆరుగురు ఇలా వచ్చారండి, 3 జంటలు. చెట్లన్నీ పెట్టడం అయిపోయాక ఒక 15 డేస్ అవుతుందండి. ఇప్పుడు చెట్లు ఎలా ఉన్నాయో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో మన ఫామ్కి అయితే వెళ్దాము. ఫామ్లో అయితే దాదాపు చెట్లు కొంచెం గాలికైనా సరే వర్షానికైనా కొంచెం పడిపోయినట్టు అయిపోతే ఇలా కట్టెలతో కడుతున్నారండి మా వారు అండ్ మా మామయ్య గారు. సో అది కట్టాక టోటల్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు మా వారు.
హాయ్ ఫ్రెండ్స్, మొన్న మనం చెప్పినాం కదా, మొత్తం లైవ్లో చూపించినాం కదా, 100 రకాల మొక్కలు అనుకున్నాం. కానీ మనకు ఒక 40 రకాలు అయితే వచ్చినాయి, ఇంకొక 60 రకాలు వచ్చేటివి ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ 40 రకాల మొక్కలు అయితే అన్నీ పెట్టినాం. ఆ పెట్టిన వీటికి మీకు రేట్లు ప్లస్ ఏ సైజు ఎట్లున్నాయి అనేది ఒకసారి మొత్తం వివరిస్తాం మీకు. ఏ చెట్టు అనేది మనకు ఐడెంటిఫై కోసం మేము బుక్కులు రాసుకున్నాం. సారీ, బుక్ కూడా తెచ్చిన.
అవేంటి కవర్లు?
ఇవి మన కుంటికూర తొక్కు అంటారు.
కుంటికూర మొలకలు.
ఇటు మొలకలు ఇవి కూడా పెట్టుకుందాం. సరే, ఇవి పట్టుకుందాం.
ఎందుకు పక్కకెట్టేసి?
ఓకే, ఇవి కొబ్బరి సన్నంగి.
ఓకే,
ఇంకా ముందుకున్నాయి బెంగళూరు బొండం అవి. ఈ సన్నంగి ఇందులో ఒక రకం.
మొత్తం ఎంత ప్లేసు క్లియర్గా చెప్పు.
మనకు మొత్తం ఇది ఎకరం ప్లేసు.
ఎకరం ప్లేస్.
ఎకరం ప్లేస్లో ఇవి పెట్టినాం. ఇప్పుడు దగ్గర దగ్గర 160 మొక్కల దాకా పెట్టినాం. ఇప్పుడు 160 నుంచి 70 దాకా.
ఇప్పుడు ఇక్కడ ప్రజెంట్ 160 మొక్కలు ఉన్నాయా? ఇదంతా ఎకరం ప్లేస్ ఉంటుంది దగ్గర దగ్గర 2 మళ్ళు.
ఇవన్నీ ఈ నుంచి అక్కడ దాకా 2 మళ్ళీ ఉంటాయి.
ఇది అదే ఇందాక సన్నంగి అన్నా కదా, ఇది అది సన్నంగి, సిలోని ప్లస్ బెంగళూరు బోండం 3 రకాలు ఉండే.
సన్నంగి ఎన్ని చెట్లు తీసుకొచ్చారు కొబ్బరి?
అందులో 2 రకాలు తెచ్చుకున్నాం మేము. ఇంకొక రకం వస్తుంది. ఈ డ్రాగన్ ఫ్రూటు, ఈ పింక్ డ్రాగన్ ఫ్రూట్ పెట్టాలి. ఇది మామిడి, మామిడిల రకం ఏది అని అంటే మేము రాసుకున్నాం అంట ప్రతిదీ, అంటే నోటి చేసుకున్నాం ఎందుకైనా మంచిగా అని. అది కొబ్బరి చెట్టు తర్వాత ఈ నీలం మామిడి, నీలం మామిడి ఇది రేటు మాత్రం ప్రతి మొక్క 950 రూపాయలు పడ్డది మనకు. ఇంకా మీరు ఇంకేమైనా తక్కువ రేట్లు ఎక్కడైనా ఉన్నాయంటే మాకు చెప్పుర్రి, కాంటాక్ట్ అవుతాం. అంటే మాకు పెట్టుడు కానీ, అంటే యాపపిండి వర్మ్ కంపోస్టు మిక్స్డ్, అంటే చెదలు పట్టకుండా పౌడరు అవన్నీ తెచ్చుకొని కలిపినాం. అవన్నీ అంటే కూలీతో సహా మనకు దగ్గర దగ్గర 1200 నుంచి 1200 ట్రాన్స్పోర్ట్ విత్ అన్నిటితో మినిమం 1200 నుంచి 1250 రూపాయలు పడ్డది ఒక చెట్టు. ఈ బ్యాగ్ సైజ్ ఎంత అంటే 21 by 21 bag size.
ఎన్ని సంవత్సరాల మొక్క?
ఇది ఇప్పుడు దగ్గర దగ్గర 3.5 ఇయర్స్ ఉంటుంది. 3.5 ఇయర్స్ నుంచి 4 ఇయర్స్ దాకా ఉంటుంది చెట్టు.
ఇవి రకాల మామిడిలో?
అవి రకాలు. ఈ నీలం మామిడి, ఇది హైదర్ సాహెబ్, ఇది హైదర్ సాహెబ్.
ఓకే. సేమ్ ప్రైజు అంతే.
ప్రైస్ మాత్రం అన్నీ సేమ్ మ్యాక్సిమం. ఒక అంటే సీడ్స్తో నచ్చినాయి మా ఇంట్లో తయారు చేసినవి పెట్టినాం 2-3. ఇవి రామఫలం, అది కూడా రామఫలమే.
ఓకే. ఒకసారి మొక్కలు ఏమేమి రకాలు తెచ్చారో చెప్తారా చూసుకుంటూ?
మేము మొక్కలు అయితే నీలం మామిడి చెప్పినాం కదా, ఇది హైదర్ సాహెబు, హైదర్ సాహెబ్ ఒకటి, పంచదార చిలుక, హైదర్ సాహెబు పంచదార చిలుక, ఇది అది.
ఆహా, రెండు. ఓకే ఓకే.
అంటే ఎవ్వి రెండు రెండు తెచ్చినాం మేము, ప్రతిదీ రెండు రెండు చెట్లు తెచ్చినాం.
రెండు రెండు చెట్లు.
ఇది సువర్ణరేఖ, అక్కడ ఒకటి ఉంటుంది.
ఓకే.
ఇది కొత్తపల్లి కొబ్బరి,
కొత్తపల్లి కొబ్బరి,
ఇది ఒకటి. అది కలమామిడి,
తోతాపురి.
అది రామసీతాఫలం అన్నాం కదా, ఆ రామఫలం, ఈ సీతాఫలం.
ఎన్ని డేస్ అవుతుంది ఇప్పుడు చెట్లు అన్నీ పెట్టి?
ఇప్పటికి మినిమం 2 వీక్స్ అవుతుంది.
2 వీక్స్, 15 రోజులు అవుతుందా?
2 వీక్స్ కొంచెం ఓకే. కొన్ని కొన్ని ఎగురు వచ్చినాయి, ఇంకా కొన్ని ఇంకా స్టార్టెడ్ అంటే ఇంకా కొంచెం ఏనుకునే పరిస్థితి ఉన్నది. మ్యాక్సిమం 99% ఏనుకున్నాయి.
ఓకే.
ఒక 1% ఒకటో రెండో చెట్లు కొంచెం డల్లుగా ఉన్నాయి, అవి కూడా చెప్పలేము. ఇది లక్ష్మణ ఫలం, దాదాపుగా ఎగురు వచ్చినాయి చూడు. అయ్యో
ఓకే, స్టార్ట్ అయింది.
ఇది మన దగ్గరికి వచ్చినాకనే ఎగురు వచ్చింది. ఇవన్నీ ఎగురు మీకు ఈజీగా ఏర్పడుతుంది. అంటే కొన్ని ఎనుకున్నాయి చెట్లన్నీ ఇట్లా.
ఓకే.
ఇది కూడా లక్ష్మణ ఫలమే. ఇది మామిడిలా దగ్గర దగ్గర ఒకటి కొత్తపల్లి కొబ్బరి అని చెప్పినా కదా.
రసాలు కూడా ఉంటాయంట కదా మామిళ్ళు?
ఇగో ఇది మల్లిక.
మల్లిక.
ఇగో ఇది రసం అన్నారు కదా, పెద్ద రసం.
ఓకే.
అక్కడ చిన్న రసం. ఇది పెద్ద రసం, ఇది పెద్ద రసం.
ఓకే.
ఇగో ఇది చిన్న రసం, ఇది చిన్న రసం. ఇది ఇదిగో ఇది స్టార్ ఫ్రూట్స్ స్వీట్.
స్టార్ ఫ్రూట్
ఇది ఇట్లా కాయలతో ఉంది, దాదాపు రెడ్ వస్తుంది.
కాయలతో ఉంది. కాయలు రెడ్ కలర్లో ఉన్నాయా? ఎండకు అట్లా అయిపోయిందా? ఓకే.
ఇది కూడా అంతే, ఇది స్వీట్. ఇది కూడా. ఇది పులుపు, ఇందులోనే పులుపు. ఇది స్టార్ ఫ్రూట్లోనే. ఇది చిన్న ఉసిరి, ఇది చిన్న ఉసిరి.
ఉసిరి కాస్ట్ కూడా అంతే పడిందా?
సేమ్ అంతే పడ్డది.
950, 850.
సారీ, ఇది 850 పడ్డది.
ఏదైనా కాస్ట్ చేంజ్ ఉంటే వాటి కాస్ట్ చెప్పండి, సేమ్ ఉంటే మాత్రం.
ఇది చిన్న రసం, అది పెద్ద రసం అన్నా కదా అక్కడ చిన్న రసం. ఇది ఉసిరి, ఇది పెద్ద ఉసిరి.
పెద్ద ఉసిరి,
ఇది కూడా సేమ్ 850. ఓ ఇది కలమామిడి. కలమామిడి మ్యాక్సిమం అందరికి ఐడియా ఉంటుంది.
తోతాపురి మామిడి.
తోతాపురి అంటారు, కలమామిడి అంటారు వీటిని.
చుట్టూ ఇవన్నీ మన కొబ్బరి.
ఈ కొబ్బరి అవి బెంగళూరు బోండం అవి.
అటు సైడ్ లాస్ట్కు బెంగళూరు బొండాలు.
ఆ రెడ్ కలర్ గోల్డెన్ కలర్ కనబడుతున్నాయి కదా, అవి బెంగళూరు బోండం.
ఓకే.
ఈ లాంగుడా,
లంగుడ. వాటి వాళ్ళ స్టేట్స్ని బట్టి వచ్చే ఫ్రూట్ని బట్టి వాటి పేర్లు డిసైడ్ అయి ఉన్నట్టున్నాయి.
లాంగుడా అంతే. దాదాపు 3000 రకాలు ఉన్నాయంటారు మామిడిలా.
3000 రకాలు.
ఇక తయారు చేసిన వాళ్ళకు మొక్కాలే first of all. మనం అక్కడికి పోతే ఏ రకం ఏం తీసుకోవాలనేది కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంటుంది.
ఇప్పుడు ఇక్కడ మీరు మామిడి,
ఈ తెల్ల గులాబీ
తెల్ల గులాబీ, ఏం చెట్టు అది?
మామిడి, మామిడిలో తెల్ల గులాబీ రకం.
మామిడి రకమేనా?
అంటే కాయలు ఇంకా మేము చూడలేదు, ఎందుకంటే నర్సరీలో అన్ని రకాల వెరైటీస్ పేరు చెప్తే అందరూ ఉండాలన్న రెండు తీసుకున్నాం.
ఓకే.
రేటు మాత్రం మామిడి మొత్తం 950 పడ్డాయి మనకు. ఇది దానిమ్మ, ఇది 850 పడ్డది దానిమ్మ.
ఓకే. 850.
విత్ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్తో పడిందా లేకుంటే వితౌట్?
లేదు, వితౌట్ ఓన్లీ చెట్టే 850.
చెట్టే 850.
ఇక మిగతా కాస్ట్ మనకి ఎక్స్ట్రా అయిందని అంటే యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసుకోవాలి.
విత్ ట్రాన్స్పోర్టు, హోల్స్ ప్లస్ పెట్టడానికి కూలీ,
ఒక 300 దాకా వేసుకోవచ్చా ఎక్స్ట్రా దాని మీద?
ఈ వేప పొడి, ఈ వర్మి కంపోస్టు, చెదలు పట్టకుండా అంతా పౌడరు, అవన్నీ కలిపి మనకు మినిమం 300 200 పడుతుంది.
ఒక్కొక్క చెట్టుకు 300 వేసుకో.
ఇది వాటర్ ఆపిల్ల
ఎవరైనా అంటే ఎవరికైనా చెప్పండి, చూసే వాళ్ళు ఎవరైనా అంటే తక్కువ కాస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కింద పిన్ చేయమనండి.
100% తక్కువ కాస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అక్కడ కూడా కొన్ని మొక్కలు మేము తెచ్చుకుంటాం, మాకు హెల్ప్ చేసినట్టు ఉంటుంది. ఇది మన వాటర్ ఆపిల్. ఇది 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 గ్రీన్. ఇది ఇందులో 4 రకాలు ఉన్నాయి.
Green colour,
ఇది రెడ్, ఇది red colour.
red colour,
ఇది
white, red, pink, seedless white.
ఇది seedless white. ఇది
Okay,
seedless white. ఇది పింక్,
పింక్,
ఇది పింక్. ఇది సపోటా, పాల సపోటా.
పాల సపోటా.
ఇట్లా కాయలు చూడండి, కాయలు పూత వచ్చింది. ఈ సపోటా, ఈ దానిమ్మ చెట్టు, ఇది దానిమ్మ.
ఇది కూడా దానిమ్మనేనా?
ఇది సేమ్ 950 పడ్డాయి. ఇది కూడా దానిమ్మ.
950.
ఇవి కాయలు ఉన్నాయి. ఇవి మన జ్యూస్ చేస్తారు కదా రోడ్ల పంటి బత్తాయి, ఇవి అవే స్వీట్ది.
బత్తాయి స్వీట్ది అన్నారు కదా.
ఇంకా కాలేదు, ఉన్నాయి ఒక 5-6 కాయలు ఉన్నట్టున్నాయి. అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి.
చుట్టూ మరి మొత్తం గడ్డి.
సేమ్ రేటు మాత్రం 950.
950 పడిందా? చుట్టూ బాగా గడ్డి ఉన్నట్టుంది కదా, ఇదంతా ఏం ఆకులు?
ఈ గడ్డి అంతా
గడ్డేనా ఇంకేమైనా ఆకులు ఉన్నాయా?
లేదు, అంతా గడ్డి ప్లస్ ఇది కూరని, ఇది తెల్ల గల్జేరు.
తెల్ల గరిజేరు.
ఇది ఇట్లా వస్తుంది, ఇట్లా ఇట్లా తెల్ల గల్జేరు అన్నట్టు.
తెల్ల గరిజేరు చాలా మంచిది, తెల్ల గరిజేరు.
తెల్ల గల్జేరు కానీ అంతా పురుగు పట్టింది. ఇది వర్షానికి ఇట్లా అయిపోయింది ఇది.
ఓకే,
దీన్ని దున్నాలి ఇదంతా.
ఏమన్నా వెజిటేబుల్ సీడ్స్ ఫ్యూచర్లో పెట్టాలని ఏమన్నా అనుకుంటురా?
ఆల్రెడీ పెట్టినాం మేము కొన్ని, ఇంకా ఫ్యూచర్లో కూడా పెడతాం బాగానే. ఇప్పుడు నాటడానికి కూడా కుంటి కూర మొక్కలు తెచ్చినాం. ఇది మన అంజీరా. ఈ అంజీరా ఏంది అని అంటే మన రెడ్ పైన మొత్తం ఇట్లా రెడ్ లెక్క వస్తుంది అన్నట్టు ఇది కాయ.
ఆహా, రెడ్ అంజీరా,
రెడ్ అంజీరా ఇది. ఇది సేమ్ రేటు. ఇలా న్యాచురల్గా మొలిచిన ఇవన్నీ అన్నట్టు. ఇది బుడంకాయ చెట్టు ఇవన్నీ.
బుడమకాయలు, కాయలు ఉన్నాయి ఎక్కడో చూసిన, పూత వచ్చిందంట.
కాయలు వేరే కాడ ఉన్నాయి. ఈ కామన్ చిన్న చెట్టు ఉన్నట్టుంది. అక్కడ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి ఇంకా. ఇది గంగరేం చెట్టు, ఇది కొంచెం పురుగు పట్టింది.
ఈ చెట్లకు బాగా పురుగు పడుతుంది.
ఇగురు అయితే వచ్చింది, ఇగురు వచ్చింది కానీ పురుగు అయితే పట్టింది. ఈ చెట్టుకు బాగా తొందర పడుతుంది, ఎందుకు పురుగు బాగున్నది దీనికి. దీన్ని మందు కొట్టాలి. అంటే ఇది మన అది ఆర్గానిక్ టైపు, ఆయిల్ టైపు, మన వేప నూనె అవి స్ప్రే చేయాలి. ఇది అల్లనేరేడు రెడ్, ఇది అల్లనేరేడు చాలా పెద్దగా ఉంది చెట్టు.
చాలా పెద్దగా ఉంది కదా చెట్టు.
ఇది అల్లనేరేడు. ఇది కూడా 950 పడ్డది మనకు. ఇది దగ్గర దగ్గర 6 years మొక్క.
ఓకే, 6 years.
ఇది రెడ్ అల్లనేరేళ్ళ
అల్లనేరేల్లో రెడ్డా?
రెడ్.
ఒక్క
ఇది పనస చెట్టు. ఇది పింక్ పనస అంటారు కదా, లోపల పింక్ టైప్ వస్తుంది.
రెడ్డా ఆరెంజ్?
ఆరెంజ్ ఏదో అంటే కలర్ అయితే మన ఫోటోలో అట్లా వస్తుంది, కానీ నాకు తెలిసి ఆ పింక్ కలర్ రాదనుకుంటా, ఎల్లో వస్తుంది అనుకుంటా.
ఈ పనస తొందరగా ఏజ్ ఎక్కువ ఉంటుంది కానీ తొందరగా పెరిగినట్టు కనిపించదంట.
ఇది స్లో గ్రోత్, పనస అనేది స్లో గ్రోత్.
స్లో గ్రోత్ వస్తుంది.
ఇది అల్లనేరేడు. ఇది కూడా చాలా పెద్ద ఉంది చూడండి చెట్టు.
సీడ్లెస్,
ఈ సీడ్లెస్ వైట్ వైట్ కలరు, ఇలా విత్తనం ఉండదు, డైరెక్ట్ తినడమే.
వైట్ కలర్ అల్లనేరేడు. ఓకే, ఇది కాయలు కూడా ఉన్నట్టుంది కదా ఈ మ్యాంగోకు.
పునాస
ఉనాస మ్యాంగో
ఇట్లా మ్యాంగో. ఇది పప్పులు వేసుకోవడానికి బాగుంటుంది, పుల్లగా మంచిగా ఉంటుంది.
ఒకటి తీసుకుపోమంటారా మా ఇంటికి?
బంగారం అండి. ఏంది
బాగున్నాయి కాయలతోటి.
ఇట్లా
ఏ సీజన్లోనైనా కాస్తుందా అసలు ఇది?
దాదాపు ఇది 6 months ఒకసారి వస్తుంది.
6 monthsకి ఒకసారి. సేమ్ కాస్టా?
Same cost. ఈ పత్తిలో అంతర పంట ఉన్నది చూస్తారా?
పత్తిలో అంతర్ పంట.
అంటే సర్వసాధారణ పత్తిలో అంతర పంట చాలా తక్కువ వేస్తారు. బుడంకాయ అన్నాం కదా, విత్తనాలు ఉన్నాయి, కాయలు లేనట్టు.
పూత వచ్చింది,
పూత అయితే వచ్చింది,
కాయలు అటు సైడ్ ఉన్నాయి పెద్ద పెద్దగా. చట్నీకి మంచిగా ఉంటుంది బుడంకాయల చెట్టు.
కాయలు కనబడతలేవు, అందులో అయితే ఉన్నాయి. అంతర పంట పత్తిలో చూస్తారా దాని ఇదంతా పత్తి. ఇది పల్లి. ఇది మన చెట్టు వరకు ఇది పల్లి అవుతుంది.
పల్లికాయ.
చెట్టు కొంచెం పెద్ద వరకు ఇక్కడ పెద్ద ఉంది ఇట్లా. చెట్టు కొంచెం పెద్ద వరకు పూత వచ్చింది చూడు పల్లి.
ఆహా, ఓకే.
ఇది పల్లి. అంతర పంట 2-3 లైన్లు వేసినామండి, ఒక 3-4 లైన్లు. పిల్లలకైనా మనకైనా ఇంటి మందం సరిపోతుంది కదా అని. ఇదంతా పల్లి. ఒక 2 లైన్లు మక్క వేసినాం.
ఇట్లా మక్క కాయ, ఈ మక్క
ఆహా, ఈ పత్తిలోనే ఇప్పుడు అంతర పంటగా పల్లికాయ, ఒక లైన్లో మక్క.
ప్లస్ ఈ మక్క మక్క అక్కడ బతుకమ్మకు మనకు ఇప్పుడు దసరా దగ్గరికి వస్తుంది కదా, బతుకమ్మ కోసం అని పట్టకుచ్చు.
తెలంగాణ ఫేమస్ పండుగ బతుకమ్మ.
బతుకమ్మ ఇవి ఈ పట్టకుచ్చు చిన్న మొక్కలు
పట్టుకుచ్చు మొక్కలు చిన్న చిన్నగా
మనకి దసరా వరకు అందుతాయి.
దసరా వరకు.
ఇవి ఈ పత్తి పెరిగే వరకు అవి మనకు మంచిగా తినడానికి పనిచేస్తాయి. ఇవి బతుకమ్మకు పనిచేస్తాయి. అంతర్ పంట టైపు మనకు 2-3 పంటలు ఉన్నట్టు ఉంటుంది.
అవే మొక్కలు
ఇవి కుంటి కూర తొక్కండి.
కుంటికూర తొక్క, కుంటికూర చట్నీ వేసుకునే
చట్నీ వేసుకుంటే మంచిగా గోంగూర పచ్చడి అంటారు.
గోంగూర.
ఐడియా ఉందా గోంగూర?
మొలకలు అవి ఒకసారి చూపెట్టండి.
ఈ మొలకలండి గోంగూర మొలకలు.
చెట్లన్నీ వస్తే ఇవన్నీ గడ్డి తీసేసేవాళ్ళు కదా,
చెట్లన్నీ వస్తే మనకు కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుండే. ఈ పల్లిత్తులు
కొన్ని అట్లా పెడతారా?
ఇవి అక్కడ బుడమకాయల పూత ఉన్నాయన్నా కదా, ఇవి కాయలు చూడు ఎంత మంచిగా ఉన్నాయో పెద్దగా. ఇగో
కాయలు మంచిగా వచ్చినాయి.
ఇగో
బుడమకాయలు ఫుల్ హెల్దీ అంటారు, మళ్ళా చట్నీ చేసుకుంటారంట, చాలా మందికి ఫేవరెట్ అవి.
కాయలు బాగున్నాయి. ఇగో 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 ఖరాబ్ అవుతుంది. పురుగు పట్టి. ఇందాక చెప్పినాం కదా ఇవన్నీ మొక్కలు. ఇంకా ఆ మల్లె కూడా కొన్ని పెట్టినాం, అది మనం చూస్తే కనబడతాయి. ఇప్పుడు ఈ గుంతలు గుంతలు ఖాళీగా ఉన్నాయి చూడండి, అవి మనం పార్ట్ 3లో చెప్పుకుందాం. ఆ మొక్కలు కూడా కడియం నుంచి వచ్చేటి ఉన్నాయి. కడియం నుంచి వచ్చినాక మీకు మళ్ళీ ఆ ట్రాన్స్పోర్టు, ఆ మొక్కలు పెట్టడం, ఆ ఎరువు కలపడం అవన్నీ పార్ట్ 3లో మనం మంచిగా వివరించి అన్నీ చెప్పుకుందాం. అక్కడ కొంచెం రేట్లు తక్కువ పడ్డాయి, వీటిని కూడా మనం వివరించుదాం. అక్కడ మనం ఎవరు ఉన్నారు అని చెప్పి వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇద్దాం మీ అందరికీ. పార్ట్ 3లో అవి చెప్పుకుందాం మొక్కలన్నీ కూడా. ఇప్పుడు ప్రస్తుతానికి ఇవన్నీ మొక్కలు మనం మొత్తం టోటల్గా ఒక 450 మొక్కలు రావాలి, మినిమం 100 రకాలకు ఎక్కువ రావాలి.
పార్ట్ 3లో ఏమేమి మొక్కలు వస్తాయో కొద్దిగా చెప్తారా? అంటే నార్మల్గా గెస్.
ఆ లిస్టు చాలా పెద్ద ఉంది. పిస్తా, వాల్నటు, అంటే ఇట్లా వెరైటీ వెరైటీ ఫ్యాషన్ ఫ్రూట్ అని, అంటే ఈ మ్యాంగోస్టీన్,
అలాంటి ఫ్రూట్స్ ఇక్కడ.
సూర్యనారాయణ ఒకటి, హనుమాన్ ఫలం రాలే అని చెప్పినాం కదా అదొకటి.
ఓకే, ఇవన్నీ అయితే నేను పార్ట్ 3లో చూడాలి.
పార్ట్ 3లో మనం డిఫరెంట్ వెరైటీస్ అన్నీ పార్ట్ 3లో ఉన్నాయి. ఇప్పుడు కామన్గా మనకు తెలిసిన వెరైటీస్ ఇందాక చెప్పిన అన్ని, అంటే ఇందులో ఒకటి రెండు మాత్రమే తెలియని వెరైటీ చెప్పినాం. ఇప్పుడు వచ్చే దాంట్లో మాత్రం అన్ని డిఫరెంట్ వెరైటీస్ వస్తాయి. అది దాదాపు మనం వినని వెరైటీస్ అన్నీ మనం ఆ పార్ట్ 3లో చూసుకుందాం. ఓకే అండి, బాయ్.